సంఘములో జనులు ఎలాగో ప్రవర్తింపవలెనో అది నీకు తెలియవలెనని.
మార్గము కాదు, మర్మము.
మర్మము గొప్పదై ఉన్నది.
ఆ నిరాక్షేపముగా దేవుని భక్తిని గుర్చిన మర్మము గొప్పదైనది. ఆయన సశరీరుడుగా ప్రత్యక్షమయ్యెను, ఆత్మ విషయములో నీతిమంతుని తీర్పు పొందాను, దేవుని దూతలకు కనపడెను, రక్షకుడైన జనుల్లో ప్రకటింపబడెను.
ప్రత్యక్షుడాయెను.
ప్రభునందు ప్రియులారా, ఇవన్నీ కూడా తిమోతికి చెప్తున్నాడు అనమాట. అయా తిమోతి, సంఘములో ఎలా ప్రవర్తించాలో, నువ్వు ఎలా బోధ చేయాలో వారికి నేను నీకు చెప్తున్నా విను అని చెప్తూ ఇలా చెప్తున్నాడు అనమాట. సంఘము స్తంభమునకు ఆధారమైనది. ఏమండి? ఆ
నిరాక్షేపముగా
ప్రవర్తింప అలా వారు సంఘములో వారు ఎలాగో ప్రవర్తింపవలనో అది నీకు తెలియవలనని ఈ సంగతులు నీకు వ్రాయుచున్నాను. సంఘములో వారు ఎలా ప్రవర్తింపవలనని ఈ సంగతి నీకు వ్రాయుచున్నాను. ఎలా ప్రవర్తించాలి సంఘములో సంఘ విశ్వాసులు? ప్రభునందు ప్రియములారా, దేవుని పని అని అంటే ఎప్పుడు కూడా మనము ఆ పౌరుషం గలవారై ఉండాలి, రోషం గలవారై ఉండాలి.
ముందుకు.
దేవుని పని చేయటంలో ఎప్పుడు కూడా వెనకాడటానికి అవకాశం ఉండకూడదు అనమాట. ఒకవేళ దేవుని సేవకులు ఏదైనా ఆ సంఘానికి అనుకూలంగా లేకపోతే అడుగు, ఏంటయ్య గారు అట్లా ఉంటున్నారు మీరు? ప్రభునందు ప్రియులారా, ఎందుకంటే అడగవలసినటువంటి బాధ్యత సంఘానికి ఉంది, చెప్పవలసిన బాధ్యత దేవుని సేవకులకు ఉంది. ఎందుకంటే సంఘము తొలగిపోయినప్పుడు సేవకుడు సరిదిద్దగలిగేటువంటి సమర్థత దేవుడిచ్చాడు అనమాట. అందుకని ఇక్కడ ఇలా రాస్తున్నాడు అనమాట. ఏమండి? ఆయన ఆ రక్షకుడిని జనుల్లో ప్రకటింపబడెను. నాలుగు అధ్యాయం ఒకటి నుంచి చదువుదాం.
అయితే కడవరి దినములలో కొందరు అబద్ధికులు వేషధారుల వలె వేషధారుల వలన మోసపరచు ఆత్మల యందును దయ్యముల బోధ యందును లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులగుదురని ఆత్మ తేటగా చెప్పుచున్నాడు చెప్పుచున్నాడు
ఆ కడవరి దినములలో కొందరు అబద్ధికులు వేషధారణ వలనను మోసపరుచు ఆత్మలయందు దయ్యముల బోధ యందు లక్ష్యముంచి విశ్వాస భక్తులగుదురని ఆత్మ తేటగా చెప్పుచున్నాడు. చాలండి. ప్రభునందు ప్రియులారా, ఇక్కడ రాయబడిన మాట, అయితే కడవరి దినములలో, ఈ చివరి దినములలో కొందరు అబద్ధికులు వేషధారణ మోసపరుచు ఆత్మలయందు దయ్యముల బోధయందు ఆ భ్రష్టులైపోతున్నారంట.
అబద్ధికులు వలన మోసపరచు ఆత్మల యందును లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులగుదురని ఆత్మ తేటగా చెప్పుచున్నాడు.
ప్రభునందు ప్రియుడు, ఎందుకంటే విశ్వాసము విషయములో భ్రష్టత్వము రాకూడదు మనలో. ఎప్పుడు కూడా ఆత్మపూర్ణులై దేవునితో నిబంధన కలిగినటువంటి వారుగా, అంటుకట్టబడినటువంటి వారుగా ఉండటానికి అవకాశం కల్పించుకోవాలి. ప్రభునందు ప్రియుడు, దేవుడు మనకిచ్చిన ఆధిక్యత అది, అధికారము.
మన ప్రవర్తన అంతటి మీద దేవునికి అధికారం ఇవ్వాలి. దేవుడిచ్చే వాటన్నిటి మీద మనకు అధికారం ఉండాలి. దేవుని దగ్గర చాలా ఉన్నాయి మనకు కావాల్సినవి, మన అవసరమైనవి, మన అడిగేవి చాలా ఉన్నాయి దేవుని దగ్గర. అడిగి తీసుకునే అధికారం కావాలి మనకి. మన తండ్రి, మన యజమానుడు, మన కాపరైన మన రక్షకుడు. ఎందుకని మనకు అవసరమైనది ఆయన దగ్గర ఉన్నాయి. ఏమని ఆయన దగ్గర ధనం ఉంది, ఐశ్వర్యం ఉంది, సంపద ఉంది, బుద్ధి ఉంది, జ్ఞానం ఉంది, వివేచన ఉంది, ఏమని ఆ మంచితనం ఉంది, సాత్వికం ఉంది, దీనత్వం ఉంది.
సర్వ సంపూర్ణ.
ఇవన్నీ కూడా సంఘములో విశ్వాసికి చాలా అవసరమై ఉన్నవే. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ప్రభునందు ప్రభుడా, ఎందుకంటే దేవుడు ఇవ్వవలసింది ఆయన దగ్గర పెట్టి కూర్చున్నాడు. మనం తీసుకోవడానికి సిద్ధముగా ఉన్నామా? అది కావాల్సింది. సంఘము ఎలా ఉందండి? ఆ ఇక్కడ పైన రాయబడింది అంటే సత్యమునకు స్తంభమై ఆధారమై ఉన్నది. ప్రభునందు ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, అయితే కడవరి దినములలో కొందరు అబద్ధికులు వేషధారణ ఆ మోసపరుచు ఆత్మల యందు దెయ్యముల బోధ యందు లక్ష్యముస్తారంటాడు.
మోసపరచు ఆత్మల యందును దయ్యముల బోధలందును లక్ష్యముంచి
ఉట్టి మాటలకు దెయ్యముల బోధ అంటే వ్యర్థమైన మాటలు, అనవసరమైన మాటలు, వ్యర్థమైన స్థలములలో, ఏమండి లాభము లేనటువంటి వారి దగ్గర, ఏమండి ఉపయోగం లేనటువంటి వారి దగ్గర ఇలాంటి వట్టి మాటలు వినటానికి మాత్రము చాలా మంది అనుకూలంగా చూసుకుంటూ ఉంటారు. ప్రభునందు ప్రేమ నిజమే, ఆ మాటల వల్ల మనకి లాభం లేదు, మంచి లేదు, ఏమండి ఉపయోగం లేదు. ఏమండి వట్టి మాటలకు ఏమి ఉపయోగం ఉంటుంది ప్రభునందు?
ఉండదు.
అందుకని సామెతల గ్రంథంలో రాయబడింది ఏంటంటే,
అయితే
ఒట్టి మాటలు అంటే లేమిడి గుర్తు అంట. ఇరవై మూడు వచ్చిన చూడండి, ఏ కష్టము చేసినను లాభమే కలుగును.
ఏ కష్టము చేసినను లాభమేమి కలుగును?
ఆ
వట్టి మాటలు లేమిడికి కారణములు.
చాలు. నువ్వు ఏ కష్టం చేసినా నీ కష్టము ఏమవుతుందండి?
లాభం లేదు, లాభం లేదు.
ఏమండి లాభము కలుగును. నువ్వు ఏ కష్టం చేసినా లాభం కలుగుద్ది. ఏమండి నిత్యముగా నీవు కష్టార్జితమును అనుభవించేదవు అని అంటాడు కీర్తనకారుడు. నువ్వే కష్టం చేసినా కానీ లాభమే కలగాలి.
కానీ కష్టం చేసేది దేనికి చేస్తాం? మన అవసరాల కోసం చేసుకుంటామా? మన అక్కల కోసం చేసుకుంటామా? ఏమండి, మన కుటుంబాలు అనేక అవసరాలు ఉంటాయి, వాటి కొరకు కష్టం చేసుకుంటామంటాం. మన అవసరాలు తీర్చుకోవడానికి, మన అక్కలు తీర్చుకోవడానికి కష్టం చేసుకుంటా ఉంటాం. అందుకని నువ్వు ఏ కష్టం చేసినా నీకు లాభమే కలుగుద్ది. కానీ ఒట్టి మాటలు లేమికి కారణము.
లేమిడికి కారణములు.
ఒట్టి మాటలంటే ఒట్టి మాటలు వింటే దరిద్రము, ఒట్టి మాటలు వింటే మోసము, ఒట్టి మాటలు వింటే ఎందుకు పనికినటువంటి వారు అయిపోతాం.
పనికిరాని.
ప్రభునందు ప్రియదేవులారా, దేవుడిని పిలిచింది ఆ లేమిగా ఉంటాను కాదు, కలిమి కలిగి ఉండటానికి పిలిచాడు మనల్ని. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
లేమి కలిగి ఉండటానికి కాదు దేవుడు మనం పిలిచింది, కలిమి సంపద కలిగి ఉండటానికి పిలిచాడు ఆయన మనం.
హల్లెలూయా.
అందుకనే ప్రభునందు ప్రియ దేవులారా, ఇక్కడ ఆ కడవరి దినములలో ఏం రాయబడిందండి అక్కడ?
కడవరి దినములలో అబద్ధికుల వేషధారణులైన మోసపరచు ఆత్మల
ఆ అబద్ధికులు వేషధారణ వల్ల మోసపరచు ఆత్మలయందు దయ్యముల బాధ లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులకు ఆత్మ తేటగా.
దయ్యముల బోధలందును లక్ష్యముంచి విశ్వాసభ్రష్టులగుదురని ఆత్మతేటగా చెప్పుచున్నాడు.
విశ్వాసములంటే భ్రష్టులైపోతున్నారంట చాలా మంది. ఎందుకంటే మోసపరుచు దెయ్యముల ఆత్మ, ఆ దెయ్యముల బోధ ఎందు లక్ష్యం వస్తున్నారంట. దేవుని మాటలు వినటానికి దేవుడు మనల్ని పిలిచాడు. దేవుని సన్నిధిలో ఉంటామా ఉండటానికి మాత్రమే దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. కానీ ప్రభునందు ఎందుకంటే సంఘం అంటే ఆయన శరీరము, ఆయన అవయవములు. ఏమండి, నిజంగా దేవుడు మనకి ఇచ్చినటువంటి గొప్ప సంగతి ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదిహేనవ వచనం.
పదిహేను. మీ దేహములు క్రీస్తునకు అవయవములై ఉన్నవని మీరు ఎరుగరా?
మీ దేహములు క్రీస్తునకు అవయములై ఉన్నవని మీరు ఎరుగరా?
నేను క్రీస్తు యొక్క అవయవములను తీసుకొని యేసు యొక్క అవయవములుగా చేయుదునా?
నేను క్రీస్తు యొక్క అవయములు తీసుకొని దేశ యొక్క అవయములుగా చేయుదునా? అది ఎంత మాత్రము తగదు.
అదెంత మాత్రము తగదు. వేషతో కలుసుకున్నవాడు దానితో ఏకదేహమై ఉన్నాడని మీరు ఎరుగరా?
వేషతో కలుసుకున్నవాడు దానితో ఏకదేహమై ఉన్నాడని మీరు ఎరుగరా? చాలండి. ప్రభునందు ప్రేమడ చాలా మనము జ్ఞానముతో దేవుని వాక్యాన్ని చాలా జ్ఞానముతో ఆలకించాలి. మనం వివేకము గల వారై దానిని పట్టుకోవాలి. అందుకని ఇక్కడ మీ దేహములు క్రీస్తునకు అవయవులు అన్నారని మీరు ఎరుగరా? మన దేహములు ఏమైనా క్రీస్తుకి అవయవులై ఉన్నామండి.
దేవు ఆలయములై
అంటే మన అవయములు క్రీస్తుతో పోల్చాడు. ప్రభునందు ప్రియులారా, మీ దేహములు క్రీస్తునకు అవయములై ఉన్నవని మీరు ఎరుగరా? నేను క్రీస్తు యొక్క అవయము తీసుకొని వేశ్య యొక్క అవయముగా చేయుదునా? అంటే దేవుని యొక్క అవయములు తీసుకుని నేను వేశ్య యొక్క ఆ పాపముతో కూడినటువంటి అవయవంగా నేను చేయగలనా?
అవయవములుగా చేతునా?
అది ఎంత మాత్రము తగదు. ఎందుకంటే క్రీస్తు అనేటువంటి పరిశుద్ధుడు, రక్షకుడు, లోకాన్ని ఆయన పరిపాలన చేయగలిగినటువంటి వాడు, లోకానికి వెలుగైనటువంటి వాడు ఆయన. అందుకనే వెలుగైనటువంటి దేవుని అవయములైన మనము ఏమండి వేశ్య అవయములుగా మనం చేయగలమా?
కూడదు.
ప్రభునందు ప్రియులారా, నిజమే. ఆ, త్వర చదవండి.
వారిద్దరూ ఏక శరీరమైయుందురు అని మోషే చెప్పుచున్నాడు కదా.
ఆ అని మోషే చెప్తున్నాడు కదా, అటువలే ప్రభుతో కలుసుకున్నవాడు ఆయనతో ఏక ఆత్మ అయి ఉన్నాడు.
అటువలే ప్రభుతో కలుసుకున్నవాడు ఆయనతో ఏకాత్మయై ఉన్నాడు.
వేశ్యతో కలుసుకున్నవాడు ఎట్టయితే ఏక శరీరము గలవాడు ఉన్నాడో, ప్రభుతో కలుసుకున్న మనం కూడా ఆయనతో ఏకాత్మ ఉన్నామంటే ఆయనలో నిలిచిపోయాం, ఆయనలో ఉండిపోయాం.
ఏకాత్మయై ఉన్నాడు.
ప్రభునందు ప్రభుడా ఇక్కడ వేశ్య అవయమును చూపించాడు. ఏమండి, మన అవయము చూపించాడు. వేశ్యతో కలుసుకున్న వాడు దానికి ఏకమై ఉండిపోయాడు, ఏక శరీరం అయిపోయి ఉండిపోయాడు. కానీ క్రీస్తుతో కలుసుకున్నటువంటి వారు ఏకాత్మ అయి ఉండిపోయారండి ప్రభునందు ప్రభుడా.
ఏకాత్మయై.
ఎందుకంటే క్రీస్తు బిడ్డల.